ఫ్రెండ్స్, ఈ వ్యక్తి మీకు మళ్ళీ సీరియల్లో గుర్తున్నాడా? ఇతను ఎవరో కాదు, మనందరికీ తెలిసిన వాడే. అయితే రమ్య మీద మోజుపడి కామంతో ఇండ్లు రెంట్కి ఇద్దామనుకుని అనుకున్న వ్యక్తి. కానీ ఇద్దరు పిల్లలు కూడా ఆ ఇంటి నుంచి బయటపడిపోతారు. ఎందుకంటే మీ అమ్మ రాకపోతే నేనే గెంటేస్తాను అని చెప్పేసి చెప్తాడు కదా. అయితే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, ఆ మామూలుగా బండి మీద వెళ్తుంటే ఈ పిల్లలందరూ కలిసి, అంటే వైశాలితో బుజ్జి కలిసి ఆడుకుంటుంటే వీడు బుజ్జిని చూస్తాడనమాట. చూసి వీడే కదా వాడు అని చెప్పేసి దగ్గరకు వస్తాడు. దగ్గరకు వచ్చి, రే నువ్వు ఇక్కడున్నావా అని అంటే బుజ్జి భయపడటం స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే చెప్పకుండా వచ్చేసారు కదా. అయితే వీడు అంటాడు, వీడి వల్ల నాకు పదివేలు నష్టమైంది అంటాడు. అంత నాటకాలే. గంట టైం ఇచ్చి వెళ్ళిపోమన్నాడు. ఆ ఒక్క పూటలో ఆ రెంట్ పోతుందా? అబద్ధాలు ఆడాడు అన్ని. కానీ ఏంటంటే చిన్నపిల్లాడిని చేసి ఆట మొదలెట్టాడు. వీడి వల్ల పదివేలు నాకు నష్టం వచ్చింది, అందుకనే నువ్వు ఆ పదివేలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చొక్కా పట్టుకుని అడుగుతాడు అనమాట. చిన్నపిల్లాడిని అడిగితే ఏం చేస్తాడు ఆ అబ్బాయి? అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఆ వైశాలి అంటుంది, మీరు ఆగండి, మీకు ఎంత కావాలి, పదివేలే కదా కావాలని చెప్పేసి తన చేతి ఉంగరం తీసి, ఇదిగోండి ఈ ఉంగరం మీరు మీ దగ్గరే ఉంచుకోండి, ఉంచు, ఇది బంగారపు ఉంగరం, బుజ్జిని ఏమనకండి అనేసి అంటుంది. వాడు అది తీసుకుని వెళ్ళిపోతాడు. ఈలోపు పొద్దున్న ఈ గోవర్ధన్ గాడు ఆ, అటు ఇటు చూస్తూ ఆ వాళ్ళ అమ్మాయి చేతికేసి చూసి, వైశాలి నేను లాస్ట్ బర్త్డేకి నీకు ఇచ్చిన రింగ్ ఏదమ్మా అంటాడు. అంటే ఆ రింగ్ రింగ్ అని పాపం నీళ్ళు నములుతూ ఉంటుంది. ఎందుకంటే ఇచ్చేసింది కదా గత రాత్రి ఆ ఓనర్కి. ఇచ్చేసరికి ఇంకా పోయింది నాన్న అని చెప్పిద్దో ఏంటో మరి. ఎందుకంటే బుజ్జికి ఇచ్చినట్టు చెప్తే వాళ్ళ నాన్న చంపేస్తాడు. బుజ్జి ఏమో భయపడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. కానీ వాళ్ళ అమ్మగారు మంచివారు. ఈ గోవర్ధన్ గాడే ఇప్పుడు ఈ బుజ్జి చేత చదువు కూడా మానిపించాడు. అసలు ఈ బుజ్జి నాకు బుజ్జికి ఉండాలి. ఆ మొన్న అప్పుడు ఆదికేశవా మళ్ళీ మల్లిక బుజ్జిలు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఆ ఆదికేశవ వీళ్ళకి కనబడితే, అమ్మో వద్దు, నాన్న దగ్గరికి వెళ్తే నిన్ను గౌతమ్కి అప్పగిస్తాడు అంటూ ఓవర్ యాక్షన్ చేశాడు. అసలు నిజంగా మాట్లాడితే ఆదికేశవ దగ్గరికి వెళ్ళి నన్ను గౌతమ్ దగ్గరికి తీసుకెళ్ళొద్దు నాన్న అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆ మేబీ ఒప్పుకునేవాడే కదా. ఈ బుజ్జిగాడి ఓవర్ యాక్షన్ ఎక్కువ, అందుకనే బాగా అయింది ఆ అనుకున్నట్టే.